చిన్నప్పుడు నాకు ఒక సంభవం గుర్తొస్తుంది. నేను మారినప్పుడు కొంచెం పిల్లలతో తిరిగేవాడిని, అల్లరి చిల్లరగా. అల్లరి చిల్లరగా అంటే సినిమాలకి ఇలాంటి కార్యక్రమాలకి. టిక్ టాక్న సోకు జాలక తక్కువ చేసి సోకు వెంట్రుకలన్నీ ఇలా పెంచుకొని ఒక టైపులో తీసుకొని చేతులు ఇక్కడికి మడిచి వెళ్తుంటే మా అన్నయ్య ఒక ఆయన ఉండేవాడు, సాంప్రదాయంగా పెరిగినోడు. ఈ చిన్న చిన్న పనులే చేస్తుంటే ఒకే మాట అన్నారు నన్ను, రే నా తమ్ముడు అని చెప్పుకోవడానికి నాకు అవమానంగా ఉందిరా నన్ను. నేను కిందకు పైకి చూశాను. నా ఫ్రెండ్స్ ఉన్నారు ఒక ఆరు ఏడు. రే ఏమైందిరా నాగరాజుకి అంటే, నీకేంటన్నా సూపర్ అన్నారు వాళ్ళు. ఆయన కళ్ళు చెడిపోయి ఉంటే పదండి అనేవాడు. మన ఎదుట సరైనదిగా అనిపించింది, వెనక ఊస్తారు కొందరు మనల్ని. అంత మొరటిగా అనకూడదు. మేము గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయండి. దీనులతో గర్విష్ఠులను గుర్తించండి, అహంకారులను గుర్తించండి, పొగరబట్టి ప్రవర్తించే వాళ్ళని గుర్తించండి. మీ కుటుంబ సభ్యుల్లో ఉంటారు, మీ తోటి స్టాఫ్గా ఉంటారు, మీరు డ్యూటీ చేసే దగ్గర ఉంటారు, మీ ఇంటి చుట్టుప్రక్కల ఉంటారు. వారిని కొంచెం గమనించండి, తృణీకరించబాకండి, వాళ్ళ నేచర్ ఇది అని కలిసిమెలిసి ఉన్నట్లు ఉన్న మీ స్వభావాలకు చెప్పండి, నా స్వభావములకు పొత్తు కుదరదు.